Hi viewers, welcome to Aadhan. మరో కూడా నేను మీ Prasad. Who is Pawan Kalyan? Pawan Kalyan ఎవరు అని చెప్పేసి ఒక వ్యక్తి అడిగారు. అసలు pawan kalyan ఎవరు అనే వ్యక్తి అడిగారంటే వాళ్ళ స్థాయి ఏంటో అర్థం చేసుకోండి. ఒకటి, pawan kalyan గారంటే తీవ్రమైన ద్వేషంతో ఉండాలి, లేదా విపరీతమైన అసూయత అన్నా ఉండాలి. ఎవరికి ఉండాలి? pawan kalyan గారు రెండే రెండు రంగాల్లో టాప్. ఒకటి ఫిల్మ్ ఇండస్ట్రీ, రెండు పొలిటికల్. సో పొలిటికల్గా ఆయన ఏంటో ప్రూవ్ చేసుకున్నారు. అఫ్కోర్స్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆయన ఎప్పుడో ప్రూవ్ అయ్యారు. ఈ తరుణంలో అఫ్కోర్స్ రాజకీయ పరంగా పద్దాక వైసీపీ వాళ్ళు టార్గెటెడ్గా ఉంటారు, అది వేరే విషయం. ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా కొంతమంది ఉన్నారు కదా. సో మామూలుగా పేరుకేమో మరి మేధావులాగా లేదా మేధావుల క్యారెక్టర్లు సినిమాల్లో చేస్తారేమో కానీ పబ్లిక్ డొమైన్లోకి వచ్చినప్పుడు మాత్రం ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో ఎవరికి అర్థం కావట్లా. సో ప్రధానంగా pawan kalyan గారిని టార్గెటెడ్గా చేసి ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు అనేది ఇంతగా ఆ వ్యక్తి ఎవరో కూడా ఇప్పుడు మీకు చూపించి అతను ఏం మాట్లాడారో కూడా వినిపించి దాని తర్వాత ఈ అంశం పైన మనం మాట్లాడుకుందాం. ఇదిగో ఈ వ్యక్తి ఉన్నారు కదా ప్రకాష్ రాజ్, పదే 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 ఈయన ఏం మాట్లాడతారు pawan kalyan గారిని ఉద్దేశించి, మరి ఎందుకని ఆయన అంటే అంత ద్వేషం ఎవరికి అర్థం కావట్లా.
Tirupati Laddu issue.
ఇప్పుడు తిరుపతి లడ్డు ఇష్యూ అంటున్నారు. తిరుపతి లడ్డు ఇష్యూ గురించి ఇప్పుడు ఆయన ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తా మాట్లాడుతున్నారు, చూడండి.
What did I say to Mr. Pawan Kalyan? You are the Deputy Chief Minister. You have found that something is mixed in a laddu.
మీరు డిప్యూటీ సీఎం, ఆ లడ్డులో సంథింగ్ మిక్స్ అయ్యి ఉంది అని చెప్పేసి మీరు కనుక్కున్నారు. సో దాని తర్వాత ఏమంటున్నారు ఇక్కడ?
If there is a proof, arrest them. Why are you bringing
ఇప్పుడు మీ దగ్గర ప్రూఫ్ ఉంటే అరెస్ట్ చేయండి. Why are you bringing Islam into it? ఇస్లాంని ఎక్కడ తీసుకొచ్చారు అసలు ఇక్కడ? ఈయన అంటుంది ఏంటి, ఏదైనా ఉంటే అరెస్ట్ చేయండి అంటున్నారు. దీని మీద కమిటీ ఏం వేశారు? సుప్రీంకోర్టు ఒక కమిటీ నియమించింది, నియమించి చేస్తుంది. సో దానికి మీరు అరెస్ట్ చేసేయండి అని చెప్పేసి ఈయన చెబితే చేస్తారా? ఈయన చెప్పకపోతే చెయ్యరా?
Islam into it? Find the culprits. What
Find the culprits. అసలు ఎవరు దానికి సంబంధించిన దాంట్లో దోషులు ఎవరో వాళ్ళని పట్టుకోండి అంటున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానేగా దాన్ని తెరపైకి తీసుకొచ్చింది, పట్టుకోవడానికేగా ఆ విషయాన్ని బయటికి తీసుకొచ్చింది. మరి ఇంక దాని గురించి మాట్లాడతారేంటి?
is this narrative you are talking? Based on a report which is not even clear.
Based on a report which is not even clear, దాని మీద క్లారిటీ లేదట.
Who sent the milk?
Who send the milk?
Who checks them? Where does this communal violence Then why are you branding us as against
ఇది main point. Why are you branding us as against Sanatana Dharma? సనాతన ధర్మాన్ని మమ్మల్ని ఎందుకని అగెయిన్స్ట్గా చూపిస్తున్నారు? అట్లాగే
Sanatana Dharma and you are the savior of Sanatana? What are you to
ఇక్కడ చూడండి, మిమ్మల్ని మీరు సనాతన ధర్మాన్ని పరిరక్షించే వాళ్ళలాగా ఎలా ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు? Who are you to save God? ఈ ప్రశ్న ఎవరైనా అడగొచ్చా? ఇప్పుడు భక్తుల మనోభావాలకి దెబ్బ తగులుతుంది అన్నప్పుడు ఎవరైనా స్పందిస్తారు. సో pawan kalyan గారు ఒక అడుగు ముందుకేశారు. అసలు సనాతన ధర్మం, ఇక్కడ మీరు టైటిల్ చూడండి, ఓట్లు అడిగేటప్పుడు సనాతన ముసుగు వేసుకుని అడిగావా? ఎవరైనా ఊహించారా? ఎన్నికలకు ముందు తిరుపతి స్వామివారి ప్రసాదం కూడా అడల్ట్రేషన్కు గురైందని ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో కాదు యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు ఎవరైనా సరే ఒక్కళ్ళైనా ఆ యొక్క అంశాన్ని అసలు కనీసం మైండ్లోకి వస్తుంది? ఎందుకు వస్తుంది? ఇది కూడా జరుగుతుంది అని ఊహిస్తారా? సో అటువంటప్పుడు సనాతన ధర్మం గురించి ఎన్నికలకు ముందు ఎలా ప్రస్తావిస్తారు? అనుకోని పరిస్థితుల్లో దురదృష్టవశాత్తు మన కర్మ కొద్దీ స్వామివారి ప్రసాదం అడల్ట్రేషన్ గురైంది అని ఆ దురదృష్టకరమైన వార్త విన్న తర్వాత భక్తులందరూ షాకు గురయ్యారు. దీనిపైన కొంతమంది కామెంట్స్, దీన్ని బహిరంగంగా అట్లా చెప్పకూడదు కదా, చెప్పకుండా దాస్తే ఏమంటారు, వీళ్ళు ఎందుకు దాచారు అని అంటారు. బహిరంగ పరిస్థితేనేమో ఎందుకు బహిరంగంగా చేశారు అంటారు. ఎంత సెన్సిటివ్ మ్యాటర్ ఇది, ఎన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతినేది ఇది అంశం. అటువంటి అంశంలో మీరు సనాతన ధర్మాన్ని ముసుగు వేసుకొని ఓట్లు అడిగావా అని అంటే who are you to save God అంటే అసలు మీనింగ్లెస్ ఇది. అసలు నువ్వెవరు అని అడగడానికి ఈయనెవరు ముందు? నువ్వు ఏదైనా ఉంటే దానికి ఎక్కడ జరిగింది ఏంటి అనే దాంట్లో మరలా ఏమైనా సరే అందులో అవకతవకలు జరిగింది దానిపైన మాట్లాడాలి. ఇదిగో కావాలని చేశారని ఇంకోటను. అసలు సమయం సందర్భం లేకుండా ఇప్పటికిప్పుడు వచ్చి ఈ విషయం పైన ఎందుకు మాట్లాడుతున్నట్టు ప్రకాష్ రాజ్ అర్థం కావట్లేదు. సినిమాల పరంగా ఒక గొప్ప నటుడు, ఆయన అంటే మాకు ఒక నటుడుగా అభిమానమే, అంతవరకు బాగుంటుంది. కానీ ఇక్కడ ప్రజల మనోభావాలు దెబ్బతినేలాగా సనాతన ధర్మం గురించి pawan kalyan గారు మాట్లాడితే దాన్ని కూడా తప్పు పట్టేలాగా ఆయన మాట్లాడుతున్నారు అంటే ఇక దీనిని బట్టి ఈయన వ్యక్తిత్వం ఎటువంటిదో అర్థం చేసుకోండి.
save God? Who are you to save Dharma?
Who are you to save dharma అంట. ఈయన సేవ్ చేస్తాడు, పోనీ నువ్వు సేవ్ చేయి, పోనీ ప్రకాష్ రాజ్ మీరు సేవ్ చేయండి.
Dharma is earlier. It has been here.
It has been here
First of all, I'm very uncomfortable of him becoming a deputy CM.
ఉంటుంది, అన్కంఫర్టబులే కదా. pawan kalyan అంటే ద్వేషం, అసూయ. ఆయన డిప్యూటీ సీఎం అవ్వగానే ఈయన అన్కంఫర్టబుల్ అంట. నీ కంఫర్ట్నెస్ ఎవరికి కావాలి ఇక్కడ? ప్రజల కంఫర్ట్నెస్ కావాలి. రాష్ట్రం ఏ విధంగా ఉందో కోరుకుంటున్నారు ప్రజలందరూ, కోరిక మేరకు ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు.
సో దానికి నువ్వు అన్కంఫర్టబుల్గా ఉంటే ఏంటి? నువ్వు కంఫర్ట్నెస్ లేకపోతే ఎవరికేం అవసరం? ప్రజలు ముఖ్యం, ప్రజలకి నాయకులు ముఖ్యం, నాయకులకి రాష్ట్రం ముఖ్యం. అది కదా కావాల్సింది. నువ్వు స్టూడియోలో కూర్చొని నువ్వు అన్కంఫర్టబుల్గా ఉంటే దానికి ఎవరు తప్పు? నీకు సమాజం పట్ల ఏమాత్రం గౌరవం లేకపోతే ఇదిగో ఎలాగ ఉంటుంది. సమాజం అన్నా ప్రజలన్నా గౌరవం ఉందనుకోండి, ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీని ఈ విధంగా మాట్లాడరు. ప్రజలు ఆ రకంగా ఆదరించబట్టే వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నారు నాయకులుగా. సో నువ్వు ప్రత్యక్షంగా రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయవు, నీకు అసలు సంబంధమే లేదు, నువ్వు అసలు తెలుగుడువో తమిళోడువో అర్థం కాదు. సరే, తెలుగు అయినా తమిళైనా భారతీయుడివే, సరే ప్రశ్నించవచ్చు, తప్పు లేదు. కానీ who are you to save అని అనిపించి నువ్వు మాట్లాడుతుంటే ఇంకా దానికి ఏం సమాధానం చెప్తారు?
In a democracy, where is the opposition, guys?
In a democracy where is the opposition guys? ఎక్కడి నుంచి వస్తుంది అపోజిషను? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇవ్వకుండా where is the opposition guys అంటే ఆ ఇచ్చిన అపోజిషన్ 11 సీట్లకి ఎవరైనా వస్తున్నారు అసెంబ్లీకి? వెళ్ళి వాళ్ళకి చెప్పండి, అపోజిషన్ వాళ్ళకి చెప్పండి ముందు. చేయండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ట్వీట్ చేయండి, మీరు అసెంబ్లీకి వెళ్ళండి, అపోజిషన్ కూడా లేకపోతే ఎట్లా కానీ చెప్పేసి. అలా కుదరదు. అధికారం ఉన్నప్పుడు, మాకు మెజారిటీ ఉన్నప్పుడు అసెంబ్లీకి వస్తాం. 67 స్థానాలు ఉన్నప్పుడు వచ్చాం, 11 స్థానాలు ఉన్నప్పుడు రాము, 151 వచ్చినప్పుడు వస్తాం, హేళనలు చేస్తాం. ఉపయోగం లేని పంచాయతీలన్నీ అక్కడ మాట్లాడతారు. ఎదుటి వారిని కించపరచడానికో వ్యక్తిత్వ హననం చేయడానికో అసెంబ్లీని వేదికగా మార్చుకుంటారు. కొన్ని లక్షల రూపాయల గంటలకి వెచ్చించే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అసెంబ్లీ వేదికగా మాట్లాడతారు. 11 సీట్లు వస్తే మేము రాం అసెంబ్లీకి, మేము రాం, శాసనమండలిలో మాకు బలం ఉంది కాబట్టి అక్కడికి వస్తాం. ఇది వాళ్ళ వ్యవహార శైలి. వాళ్ళకి చెప్పండి, ఇది డెమోక్రాటిక్ కంట్రీయా కాదా? పోనీ మీరు అసెంబ్లీకి వెళ్తుంటే మిమ్మల్ని రావద్దని ఎవరైనా అడ్డుపడుతున్నారా? మీరు రండి బాబు, మీకు మేము అవకాశం ఇస్తామని చెప్పేసి సాక్షాత్తు స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు మొత్తుకుంటున్నా కానీ వెళ్ళట్లా. వాళ్ళకి చెప్పండి ప్రకాష్ రాజ్ గారు.
Who give them the ruling party? No, you
Who have kill the idea of opposition?
did even idea
ఎవరు కిల్ చేశారు అపోజిషన్ ఐడియాని? అపోజిషన్ మాట్లాడద్దని చెప్పారా? వాళ్ళు ఒక్కరోజు అన్న అసెంబ్లీకి వచ్చారా? వచ్చి వాళ్ళు నోరు తెరుస్తుంటే మీకు సమాధానం చెప్పం, మీకు మైక్ ఏమని చెప్పేసి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే స్పీకర్ గారు ఆ విధంగా వ్యవహరిస్తే అనుకోవచ్చు. ఇప్పుడు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు గతంలో ఆయన ఏం మాట్లాడారు పక్కన పెట్టేయండి. ఆయన స్పీకర్ అయిన తర్వాత ఎంత జాగ్రత్తగా ఉన్నారు? ఎప్పుడైనా నోరు జారారా? మరి గత ప్రభుత్వ హయాంలో స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారాం స్పీకర్గా ఉంటూనే ప్రస్తుతం ఏం మాట్లాడాడు ఆయన? బ్లాక్ కామెండేషన్ పక్కన పెడితే మీరు ఫినిష్, బాబు ఫినిష్ అని చెప్పేసి అన్నాడు ఆయన స్పీకరు. ఇప్పుడు స్పీకర్కి అప్పుడు స్పీకర్కి చూడండి డిఫరెన్సు. దాని గతం వద్దు, స్పీకర్గా ఉన్నప్పుడు మాత్రమే నేను చెప్తున్నా. స్పీకర్గా ఉన్నప్పుడు ఎంత గౌరవప్రదంగా వ్యవహరిస్తున్నారు, ఎంత హుందాగా ఉన్నారో గమనించండి. ఇది ప్రకాష్ రాజ్ మాట్లాడుతున్న శైలి.
of opposition party in Andhra Pradesh And you are so busy even after.
అది పరిస్థితి. సో ఇక ఈయన మాటలను బట్టి కడుపంతా ఎంత అక్కసుతో ఉందో, ఎంత ద్వేషంతో ఉందో, మరి ఎందుకని pawan kalyan అంటే ఆయనకు అంత ద్వేషం అర్థం కావట్లా. మరి pawan kalyan గారికి ఈయనకి మధ్య ఆ వ్యత్యాసం ఎక్కడొచ్చింది, ఆ డిఫరెన్స్ వాళ్ళిద్దరి మధ్యలో? pawan kalyan గారు ఎవరితోనైనా నార్మల్గానే ఉంటారు. సరే, రాజకీయ పరంగా ఎవరి ఇష్టాయిష్టాలు వాళ్ళవి, ప్రజలు ఆశీర్వదించారనుకోండి అధికారం ఇస్తుంది, లేరనుకోండి. ఇప్పుడు 2019లో pawan kalyan గారిని ఆశీర్వదించారు, 2 చోట్ల ఓడించారు ఎమ్మెల్యేగా. ఏం చేశాడు ఆయన? నిరంతరం పోరాడుతూనే ఉన్నాడు, ఆయన చేతనైనంత వరకు ఆయన సాయం చేస్తానే ఉన్నాడు. చివరికి ప్రజలు pawan kalyan మొండోడ్రా నాయనా, మనం గెలిపించిందాక ఆయన వదలడు, ఆయనకు అదో పిచ్చి, ప్రజల సేవ చేయాలనేదే నిరాడంబరమైన జీవితాన్ని అనిపిస్తానే, ఓ పక్కన బ్రహ్మాండమైన లైఫ్ ఉన్నా కానీ సుఖవంతమైన జీవితాన్ని అనుభవించకుండా వచ్చేసి రోడ్ల మీద తిరిగి అవమానాలు పాలయ్యి, రోడ్ల మీద తిరగడం ఏంటి, రోడ్డు మీద పడుకొని ఇవన్నీ చేశారు ఆయన. చివరికి ప్రజలు లేదు pawan kalyan లాంటి వారిని మనం అసెంబ్లీకి పంపించాల్సిందే అని చెప్పేసి వాళ్ళు బలంగా ఆయన వైపు నిలబడ్డారు కాబట్టే ఈ రకంగా గెలిచారు. అది అర్థం కాకుండా, అర్థం చేసుకోకుండా ఇష్టానురీతిగా మాట్లాడుతూ ఉంటే అనవసరంగా ఉన్న మంచి ఇమేజ్ని కూడా ప్రకాష్ రాజ్ గారు కోల్పోతున్నారేమో అనిపిస్తూ ఉంది. నిజంగా ఆయన అంటే నాకు చాలా మంచి గౌరవం, ఎందుకంటే చాలా అనర్గళంగా మాట్లాడతారు, బ్రహ్మాండంగా చేస్తారు, ఏదైనా చేస్తారు. కానీ మరి ఉన్నట్లుండి pawan kalyan గారిని ఉద్దేశించి ఆయన ఎందుకు మాట్లాడుతున్నారో ఏంటో అని అంటే ఇక జన సైనికులే చూసుకుంటారు. దాని గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముంది, pawan kalyan గారి గురించి ఏ చిన్న మాట మాట్లాడినా ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అవుతారు కదా. మరి చూద్దాం ఏ రకంగా కౌంటర్లు ఇస్తారా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రకాష్ రాజ్ మరలా తెరపైకి వచ్చి pawan kalyan గారి గురించి who are you అని చెప్పేసి ప్రశ్నించున్నారంటే మరి దానిపైన మీ సమాధానం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.